హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో ఏదైనా పండుగలప్పుడు కానీ లేదా ఏదైనా అకేషన్స్కి కానీ ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదాలు చేయాలనుకున్నప్పుడు పక్కా కొలతలతో పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను 5 కేజీల పులిహోర, 2 కేజీల రవ్వ కేసరి, 2 కేజీల శనగల తాలింపు మొన్న మా ఇంటి దగ్గర వినాయకుడికి నైవేద్యంగా చేసి తీసుకువెళ్ళానండి. అందరూ చాలా బాగున్నాయని చెప్పారు. మనం నైవేద్యంగా చేస్తున్నప్పుడు రుచి చూడకుండా ప్రిపేర్ చేస్తాం కదా, అలా రుచి చూడకుండా చేసినప్పటికీ అన్నీ కరెక్ట్గా సరిపోయేలా, అంటే పులుపు, ఉప్పు, కారం, తీపి ఇలా అన్నీ కరెక్ట్గా సరిపోయేలా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాము. ముందుగా చింతపండు పులిహోర ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను అర కేజీ చింతపండు తీసుకున్నానండి. 5 కేజీల రైస్కి అర కేజీ చింతపండు కరెక్ట్గా సరిపోయింది. చింతపండుని ఒకసారి లైట్గా వాటర్ తోటి క్లీన్ చేసేసి చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసి నానబెట్టి తీసుకోవాలి. వేడి వాటర్ వేస్తే త్వరగా నానిపోతుంది. చింతపండు బాగా నానిన తర్వాత ఒకసారి చేతితోటి బాగా మెదిపి ఇలా చిల్లుల గిన్నెలోకి వేసుకుని చింతపండు గుజ్జు మొత్తాన్ని తీసుకోవాలి. మిగిలిన చింతపండులోకి ఇంకా కొద్దిగా వాటర్ని వేసి ఈ విధంగా పిప్పి మొత్తాన్ని తీసేసుకున్నామంటే గుజ్జు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ని కూడా ఒకసారి ఫిల్టర్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఇందులోకి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. అంటే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చింతపండు ఈ విధంగా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి అర కేజీ పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టి 2-3 భాగాలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు సాల్ట్ వేసుకోండి. వెయిట్లో వచ్చేసి 220 గ్రామ్స్ అంటే 220 గ్రాముల సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇది ఒక పక్క ఉడికించుకుంటూ ఇంకొక బర్నర్ మీద ఈ పులిహోరకి కావాల్సిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పొడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినపప్పు, పావు కప్పులో సగం ధనియాలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మూడింటిని చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పావు కప్పు నువ్వులు వేసి వేయించుకోవాలి. వెయిట్లో వచ్చేసి 50 గ్రాముల పచ్చిశనగపప్పు, 50 గ్రాముల మినపప్పు, 25 గ్రాముల ధనియాలు, 50 గ్రాముల నువ్వులు. వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ చింతపండు గుజ్జు కూడా బాగా చక్కగా ఉడికిందండి. అంటే మనకి వాటర్ అంతా పోయి ఈ విధంగా కొంచెం పచ్చిమిర్చి కూడా బాగా ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందే వేయించుకున్న దినుసులన్నింటినీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని చింతపండు గుజ్జులోకి వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టేసి పులిహోరకి తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 కప్పుల ఆయిల్ వేసుకోండి. అంటే అర లీటర్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 300 గ్రాముల పల్లీలు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి 100 గ్రాముల పచ్చిశనగపప్పు, 100 గ్రాముల మినపప్పు వేసుకుంటున్నాను. ఈ తాలింపు దినుసులు కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నింటినీ కొద్దిగా లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి.
అలాగే ఇందులోకి ఒక 20 దాకా ఎండుమిర్చి, 10 దాకా పచ్చిమిర్చి వేసేసి వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 గుప్పెలు కరివేపాకు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొక టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇంగువ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపును కూడా రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వండుకున్న 5 కేజీల రైస్లోకి చింతపండు గుజ్జు అలాగే తాలింపును వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుందండి. 5 కేజీల రైస్ కి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్, 5 టీ స్పూన్ల సాల్ట్, 2 టీ స్పూన్ల పసుపు వేసి ఉడికించుకోవాలి. అలాగే ఒక కప్పు రైస్ తీసుకుంటే 2 కప్పుల వాటర్ చొప్పున వేసుకుంటే మనకి పొడి పొడిగా ఉడుకుతుందన్నమాట. ఈ విధంగా నేను 2 సార్లుగా ఉడికించుకొని తీసుకున్నానండి. ఇలా ఉడికించుకున్న రైస్లోకి చింతపండు పులుసు అలాగే తాలింపు వేసేసుకొని కలిపేసేసుకోవాలి. అంతే అండి, ఈ కొలతలతో చేస్తే పులిహోర చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. చాలా చాలా టేస్టీగా సేమ్ మనకి గుడిలో పెట్టే ప్రసాదం పులిహోరలా చాలా రుచిగా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్నప్పుడు ఈ కొలతలతో చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్ గా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ నేను 2 కేజీల రవ్వ కేసరి చేశానండి. 2 కేజీల రవ్వ కేసరి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక పెద్ద కడాయిలోకి 2 కేజీల రవ్వని, అంటే ఇక్కడ నేను గిన్నెతోటి కూడా చూపిస్తున్నాను చూడండి, 2 కేజీల రవ్వను కడాయిలోకి వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక పావు గంట టైం పడుతుంది. మధ్యలో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. నెయ్యి వేయటం వలన ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక పావు గంట వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు 2 కేజీల రవ్వకి 2.5 కేజీ పంచదార తీసుకోవాలండి. 2 కేజీల రవ్వకి 2.5 కేజీ పంచదార తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదారని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు కేసరి ప్రిపేర్ చేయడం కోసం ఏదైనా ఒక మందపాటి కడాయిని కానీ లేదా గిన్నెను కానీ తీసుకొని ఇందులోకి ఏ గిన్నెతో అయితే రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో 3 గిన్నెల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని హై ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందే వేయించుకున్న రవ్వని స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే రవ్వ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఈ విధంగా రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రవ్వ బాగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి పంచదార వేసుకోవాలి. పంచదార వేసేటప్పుడు కూడా ఫ్లేమ్ లోలోనే ఉండాలి. పంచదార వేసిన తర్వాత పంచదార అంతా కరిగిన తర్వాత ఈ కేసరి కొంచెం లూజ్గా అవుతుంది. ఇది తిరిగి మరీ కొంచెం గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, అలాగే గడ్డలు కూడా కడుతుంది. లాస్ట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట.
ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి ఒక కప్పు దాకా నెయ్యి వేసి, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు జీడిపప్పుని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అరకప్పు కిస్మిస్ని కూడా వేసి ఈ రెండింటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కేసరిలోకి వేసి కలిపేసేసుకోవాలి. చూసారు కదా, రవ్వ కేసరి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కొలతలతో కేసరి చేస్తే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్నప్పుడు ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి శనగల తాలింపు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ శనగల తాలింపు ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను 2 కేజీల శనగల్ని ముందే నానబెట్టి తీసుకున్నానండి. కనీసం 5-6 గంటల సేపు అయినా నాననివ్వాలి. అలాగే శనగలు నానబెట్టే ముందు ఎక్కడ మట్టి గడ్డలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు బాగా 2-3 సార్లు నీటితోటి క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. శనగలు బాగా నానిన తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని 1 కేజీ శనగలకి 3 టీ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలండి. అలాగే శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 to 4 whistles వస్తే సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయి నార్మల్ అయ్యాక చూపిస్తున్నాను చూడండి, శనగలు చాలా చక్కగా ఉడికాయి. ఈ శనగల్ని ఏదైనా ఒక రంధ్రాలు ఉన్న గిన్నెలోకి వేసుకొని ఎక్స్ట్రా వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా శనగల్ని కూడా ఉడికించుకొని తీసుకున్నానండి. ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని ఈ శనగలకి తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తాలింపు దినుసులు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 10 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసి, అలాగే ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరిని గ్రైండ్ చేసి వేసుకుంటున్నానండి. కొబ్బరి వేయటం వలన టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొబ్బరి వేసిన తర్వాత ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని శనగల్లోకి వేసి కలిపేసుకోవాలి. అంతే అండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శనగల తాలింపు కూడా రెడీ అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, 3 రకాల నైవేద్యాలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.